ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ycp పార్టీ హవా కొనసాగుతున్న క్రమంలో ముఖ్యంగా జగన్ పాదయాత్ర ఎఫెక్ట్ కి అధికార పార్టీ tdp నేత చంద్రబాబు తెగ టెన్షన్ పడుతున్న క్రమంలో మరోపక్క తెలుగుదేశం పార్టీ నుండి చాలా మంది నేతలు ఇతర పార్టీల వైపు చూస్తున్న నేపథ్యంలో చంద్రబాబు ఎన్నికలకు వేస్తున్న వ్యూహాలు మొత్తం తారుమారవుతున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీకి దెబ్బ మీద దెబ్బ తగులుతోంది. ఈ క్రమంలో ఇరవై ఐదు మంది ఎంపీలు, నూట యాభై మంది ఎమ్మెల్యేలు అన్న భ్రమలను tdp నేతలకు కలిగించాలనుకున్న చంద్రబాబుకు సొంత ఇంటిలిజెన్స్ రిపోర్ట్స్ షాక్ ఇచ్చాయి. థంబింగ్ మెజారిటీతో జగన్ అధికారంలోకి రావడం ఖాయమన్న రిపోర్ట్స్ రావడంతో చంద్రబాబు టెన్స్ అయిపోతున్నాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో tdp ఓడిపోవడం ఖాయం, ఆ ఓటమికి కారణం మీరే అన్న రేంజ్ లో చంద్రబాబు క్లాసులు పీకుతూ ఉండడంతో tdp ఎమ్మెల్యేలు షాక్ అవుతున్నారు. రీసెంట్ టూ త్రీ డేస్ లోనే దాదాపు పదిహేను మంది ఎమ్మెల్యేలు ఆయా నియోజకవర్గ నాయకులకు ఇదే రేంజ్ లో క్లాసులు పీకాడు బాబు. మొత్తం మీద చంద్రబాబు వ్యవహారం చూస్తుంటే ఎన్నికలు రాకముందే ఓటమిని అంగీకరించినట్లు, ఆ తప్పుని తన పార్టీ నేతలపై పెట్టే ప్రయత్నాలు జరుగుతున్నట్లు ఉంది అని అంటున్నారు చాలా మంది సీనియర్ రాజకీయ నేతలు.